ఏపీ పోలీసులు ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉంటూ అంతర్రాష్ట్ర దొంగల ముఠాలకు అడ్డుకట్ట వేస్తున్నారు. తాజాగా శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ పోలీసులు ఓ అంతర్రాష్ట్ర బైక్ దొంగను అదుపులోకి తీసుకున్నారు. ఆ దొంగ నుంచి 31 బైక్లను స్వాధీనం చేసుకున్నారు.
శ్రీ సత్యసాయి జిల్లా ఎస్పీ రత్న ఆదేశాల మేరకు పెనుగొండ సర్కిల్ ఇన్స్పెక్టర్ రఘువన్ పలు అనుమానిత ప్రాంతాల్లో సోదాలు చేసేందుకు రంగంలోకి దిగారు. రఘువన్ పర్యవేక్షణలో Kia police station sub inspector Rajesh తన సిబ్బందితో పాటు పెనుగొండ మండల దుద్దేబండ క్రాస్ వద్ద తనిఖీలు చేశారు. ఆ క్రమంలో ఓ అనుమానితుణ్ణి అదుపులోకి తీసుకుని చెక్ చేశారు. తమదైన శైలిలో విచారణ చేశారు. దీంతో ఆ బైక్ దొంగ బండారం మొత్తం బయటపడింది. వినోద్ కుమార్ అనే ఈ దొంగ 31 వాహనాలు దొంగతనం చేసినట్టు తెలుసుకున్నారు. అతను దొంగలించినటువంటి 31 బైక్లను స్వాధీనం చేసుకున్నారు. రికవరీ చేసిన మొత్తం 31 మోటార్ సైకిళ్ల విలువ సుమారు 18.60 లక్షలు ఉంటుందని డీఎస్పీ నర్సింగప్ప తెలియజేశారు.
పెనుగొండ సిఐ గారు, తర్వాత కియా ఎస్ఐ రాజేష్ వారి సిబ్బంది అతన్ని అదుపులోకి తీసుకుని విచారించగా అతను వాడుతున్నటువంటి అప్పటి బండి, మోటార్ సైకిల్, తర్వాత ఇంకో 30 మోటార్ సైకిల్, టోటల్గా అతను విచారణ సమయంలో 30 మోటార్ సైకిళ్లను దొంగతనం చేసి హరిపురం క్రాస్ దగ్గర పాత సెరికల్చర్ పాడబడ్డ బిల్డింగ్లో దాచిపెట్టినానని చెప్పినందువల్ల అతని యొక్క నేర ఒప్పుదల మేరకు 31 ద్విచక్ర వాహనాలు అతని నుంచి స్వాధీనపరచుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా ఇతను గతంలో Dharmavaram railway police station, Anantapur railway police station, Roddam, తర్వాత వచ్చేసి కొత్త చెరువు లాంటి పోలీస్ స్టేషన్లు ఇతని పైన గతంలో కేసులున్నాయి. అవి సెల్ ఫోన్లు సంబంధించి, డ్రిప్ వైర్ సంబంధించి ఇట్లాంటి నేరాలు నేర చరిత్ర గతంలో ఉన్నందువల్ల అతని పైన కేసులు నమోదు కాబడ్డాయి.
వినోద్ కుమార్ పైన ఇప్పటికే సెల్ ఫోన్లు, డ్రిప్ వైర్లు దొంగిలించినటువంటి కేసుల్లో నిందితుడిగా ఉన్నాడు. ధర్మవరం, అనంతపురం రైల్వే పోలీస్ స్టేషన్లతో పాటు కొత్త చెరువు పోలీస్ స్టేషన్ నందు పలు దొంగతనాలు కేసులు ఉన్నాయని పోలీసులు తెలియజేశారు. ఈ కేసులో బెయిల్ పైన విడుదలైన తర్వాత తన రూటు మార్చాడు. త్రాగుడికి, జల్సాలకు అలవాటు పడ్డాడు. దొరికిన చోటల్లా వాహనాలు దొంగతనాలు చేసుకుంటూ పోతున్నాడు. ఈ క్రమంలో పెనుగొండ పోలీసులకు చిక్కాడు. మోటార్ సైకిళ్లు దొంగతనం చేసిన ముద్దాయిని పట్టుకుని 31 మోటార్ సైకిళ్లను రికవరీ చేయడంలో కీలక పాత్ర వహించిన Kia police station sub inspector Rajesh, crime సిబ్బంది హెడ్ కానిస్టేబుళ్లు నాగరాజు, మారుతి, ఇతర సిబ్బందిని సత్యసాయి జిల్లా ఎస్పీ రత్న అభినందించారు.